పులివెందుల పులి మీ అందరికీ తెలిసి ఎలా గర్జిస్తుందో. పులివెందుల పులి రాజన్న అసలైన సిసలైన రాజకీయ వారసురాలు నా సోదరమణి వైఎస్ షర్మిలారెడ్డి గారు విచ్చేశారు. వారు మాట్లాడతారు, అందరూ నిశ్శబ్దంగా వినవలసిందిగా కోరుతున్నాను.
చెక్. ఇంత ఆలస్యమైనా కూడా మా కోసం మీరు సమయం చేసుకున్నారు. మీ పనులు మానుకొని మరి మా కోసం మీరు సమయం చేసుకున్నారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. 10 సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. 10 సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ 10 సంవత్సరాలలో ఒక్క అడుగైనా అభివృద్ధిలో మన రాష్ట్రం ముందడుగు వేసిందా లేదా? ఈ 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా లేదా? మరి అభివృద్ధే జరగకపోతే, పరిశ్రమలే రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా రావాలి? ఆఖరికి ఈ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. 10 సంవత్సరాలు మిగతా రాష్ట్రాలు అన్నీ అభివృద్ధిలో దూసుకుపోతున్నాయి, కానీ మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. నిజానికి మిగతా రాష్ట్రాల్లో పోలిస్తే మన రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా అభివృద్ధి అంటే? 10 సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి. మొదటి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి 10 సంవత్సరాలలో మన ప్రత్యేక హోదా రావాల్సింది 10 సంవత్సరాల క్రింద అయినప్పుడు మరి ఈ 10 సంవత్సరాలలో వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ప్రజల కోసం పనిచేస్తున్నారా? ఏం చేసినట్టు? 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయిపోయింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నారు. ముఖ్యమంత్రి కాకముందేమో చంద్రబాబు గారు 10 సంవత్సరాల ప్రత్యేక హోదా కావాలి అని అడిగారు. ఆఖరికి ముఖ్యమంత్రి అయ్యాక మొత్తానికి అసలు ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేశాడు. రా చంద్రబాబు, ముక్కుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని ఛాలెంజ్ చేశాడు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లప్పుడు ఇలాగే మైకు పట్టుకొని మాకు ఎంపీలనియండి, మమ్మల్ని గెలిపించండి, బీజేపీ మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు. వచ్చిందా?
ఎన్ని ఎంపీలు ఇచ్చారు? 22 ఎంపీలు ఇస్తే మరి ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి గారు? ఇందుకేనా అధికారం ఇచ్చింది? నమ్మి ఓట్లేస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. ఈ 5 సంవత్సరాలలో ఒక్క నిజమైన ఉద్యమమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేశారా? ప్రత్యేక హోదా మనకు ఊపిరి లాంటిది, ఊపిరి లాంటిదని మన రాష్ట్ర భవిష్యత్తు దాని మీదే ఆధారపడుందని చంద్రబాబు గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అధికారంలోకి వచ్చేంత వరకు ప్రత్యేక హోదాను వాడుకున్నారు. తీరా అధికారంలోకి వచ్చాక అదే ప్రత్యేక హోదాను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఒక ప్రత్యేక హోదా ఏమిటి? ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టును తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తునే తాకట్టు పెట్టారు. ఉందా అన్నా మనకు రాజధాని? 10 సంవత్సరాలు అయింది. మిగతా అన్ని రాష్ట్రాలకు రాజధానీలు ఉన్నాయి. పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేముంది? నెత్తిన కుచ్చుటోపి ఉంది. వీళ్ళను నమ్మి ఓట్లేస్తే కనీసం ఒక రాజధాని అయినా కట్టారా? చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమరావతిని సింగపూర్ను చేస్తానన్నాడు. 3D graphics చూపించారు. తీరా చూస్తే అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. కనీసం ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒక రాజధాని సరిపోలేదు, 3 రాజధానీలు అన్నారు. పోనీ మూడిట్లో ఒకటైనా సాధ్యం చేశారా అంటే ఒక్కటి కూడా సాధ్యం చేయలేదు. వాషింగ్టన్ డీసీని తలపిస్తారన్నారు, మోడీ అయితే న్యూఢిల్లీని తలపిస్తారన్నారు. ఏ రాజధాని ఎక్కడుంది? ఉందా రాజధాని? ఏం మిగిలింది మనకు? గుండు సున్నా మిగిలింది. 10 సంవత్సరాలు అయిపోయింది. అందరికీ అన్నీ ఉన్నాయి, మనకు మాత్రం ఏదీ మిగలలేదు. మళ్ళీ వీళ్ళకి ఓట్లు వేయాలనా? మళ్ళీ వీళ్ళకి అధికారం ఇవ్వాలనా? వీళ్ళకి అధికారం ఇస్తే మళ్ళీ ప్రత్యేక హోదా కోసం కొట్లాడతారా? పోలవరం కోసం కొట్లాడతారా? రాజధాని తీసుకొస్తారా? బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు, బీజేపీ పార్టీకి తొత్తులయ్యారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసింది ఏమీ లేదు. మనకు బీజేపీ పార్టీ వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. మనకి ఇవ్వాల్సిన హామీలలో, మనకు రావాల్సిన హక్కులలో ఒక్కటి ఇవ్వలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు. బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో అక్రమ పొత్తు. ఇద్దరికీ పొత్తులున్నాయి, ఒకరిది బహిరంగ పొత్తు, ఇంకొకరిది అక్రమ పొత్తు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తత పుత్రుడు అంటున్నారు. బీజేపీ నాయకులే నిర్మలా సీతారామన్ గారే మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారే, మరి ఇంతకంటే దారుణం ఉంటుందా? రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు అనుకొని వారసుడు అనుకొని ఓట్లేస్తే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి వారసుడుగా మిగిలారా, లేకపోతే మోడీ దత్తపుత్రుడుగా మిగిలాడా?
అసలు రాజశేఖర్ రెడ్డి గారు ఏ రోజైనా బీజేపీని సమర్థించారా? జీవితంలో ప్రతిరోజు బీజేపీని వ్యతిరేకించారు రాజశేఖర్ రెడ్డి గారు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి. ఎందుకంటే మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఆ రోజు గోద్రా ఘటనలో ఎంతమంది ప్రాణాలు పోతే బీజేపీ పార్టీని ఉతికారే లేదా రాజశేఖర రెడ్డి గారు? మరి ఈ రోజు మణిపూర్ ఘటనలో అంతమంది క్రైస్తవులను ఊచకోత చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి ఒక్క మాటైనా పల్లెత్తి మాట బీజేపీతో మాట్లాడా? బీజేపీతో కొట్లాడా? ఆఖరికి బీజేపీకి మళ్ళీ మళ్ళీ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే బీజేపీకే మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి వారసుడా లేకపోతే బీజేపీ వారసుడా? ముమ్మాటికి బీజేపీ మోడీకి దత్తపుత్రుడుగా మారిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత అన్యాయం చేస్తున్నారు మన రాష్ట్రానికి. ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, రాజధానిని తాకట్టు పెట్టారు, మన బిడ్డల భవిష్యత్తును, రాష్ట్రాన్ని మొత్తము స్వప్రయోజనాలకు తాకట్టు పెట్టారు. వీళ్ళకే మళ్ళీ మళ్ళీ ఓట్లేద్దామా, వీళ్ళనే మళ్ళీ మళ్ళీ అధికారంలో కూర్చోబెడతామా? ఒక్కసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు బిడ్డల్ని గుండెల్లో పెట్టుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి మరి బిడ్డల్ని ఎలా చూసుకున్నాడు? ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం చెప్పాడు? ఇలాగే 5 సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. వచ్చిందా? వచ్చిందా ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఎన్ని సంక్రాంతులు వచ్చాయి, ఎన్ని సంక్రాంతులు పోయాయి? 5 సంక్రాంతులు వచ్చాయి, 5 సంక్రాంతులు వెళ్ళిపోయాయి. ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా ఈ 5 ఏళ్లలో? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పాడు ఇలాగే మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుటి వరకు 5 సంవత్సరాలు గడిచాక ఇప్పుడు కూడా ప్రభుత్వ శాఖలో అదే 2,25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? 5 సంవత్సరాలు ఏం చేసినట్టు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? 5 సంవత్సరాలు వృధా అయిపోయిందే, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, సిగ్గు లేదా చంద్రబాబు, 7,000కే నోటిఫికేషన్లు ఇస్తావని ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటి? 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే 5 సంవత్సరాలు ముట్టుకోనే లేదు. ఇప్పుడు ఆఖరణ ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి 2 నెలల ముందు ఒక దగా డిఎస్సి 6,000తో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. 2 నెలల ముందు, ఎలక్షన్లకు ముందు 2 నెలల ముందు ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి, బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఇది అయ్యేదా సచ్చేదా? 5 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? 5 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? 5 నెలలు 5 సంవత్సరాలు నిద్రపోయారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి, మీతో అవసరం ఉంది కాబట్టి మీరు ఓట్లేయాలట, బటన్లు నొక్కాలట, అందుకని సిద్ధమని బయలుదేరారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధమన్నా? దేనికి సిద్ధం? మళ్ళీ 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా, మన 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 రాజధాని, మన పోలవరము, మన బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ 20 లక్షల పేదల ఇల్లులు కడతానని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మళ్ళీ మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు నేను వచ్చి ఓట్లే అడగనని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను, మేనిఫెస్టో అంటే నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా అన్నా మద్యపాన నిషేధం?